అందరికీ శుభోదయం. Hi children, good morning children. మా మంచి పిల్లలు, మెల్లిగా మా మంచి పిల్లలు, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. పిల్లలు, ఈ రోజు ప్రీ స్కూల్ ఆక్టివిటీస్లో భాగంగా పరిశుభ్రత, పిల్లలు పరిశుభ్రత దాని గురించి నేర్చుకుందామా? పరిశుభ్రత. Very good. ఇప్పుడు పిల్లలు లే శశాంక్, పైకి లే బంగారు, లే. ఉండు ఉండు నాన్న, సైలెంట్గా ఉండు. ఇట్లా చూడు, ఇట్లా చూడు నాన్న, సైలెంట్గా ఉండు. బంగారు బిడ్డ కదా, గుడ్ బాయ్ కదా. ఇది గురించి అడుగుతాను. చేతులు కట్టుకో. ఇప్పుడు నువ్వు బయట, మనము స్కూల్ బయట ఆడుకున్నప్పుడు, ఇంటి దగ్గరికి పోయి ఆడుకున్నప్పుడు, కూర్చో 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 కూర్చో. మట్టి అంతా అయిపోతుంది కదా చేతులకి. అప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళి ఏదాంతో చేతులు కడుక్కుంటావు నాన్న? నీళ్ళతోనైనా? ఇంకేం సబ్బు వేసుకోవా? చెప్పు నాన్న. నువ్వు చెప్పద్దు, నువ్వు చెప్పు, గట్టిగా చెప్పు. ఏం వేసుకొని చేతులు కడుక్కుంటావు? ఎట్లా ఎట్లా రుద్దుతావు చెప్పు, చూపించు వాళ్ళకందరికి చూపించు. ఎట్లా, ఎన్ని రకాలు? 6 రకాలు కదా మనం హ్యాండ్ వాష్ చేసే. చూడండి, అబ్బాయి చూపిస్తున్నాడు. బట్టలు చూపించు బాగా, ప్రతి ఏళ్ళు మళ్ళా ఇట్లా ఇట్లా ఇట్లా. ఓకే. అప్పుడు సబ్బు వేసుకొని కడుక్కున్న తర్వాత ఏమి కిందకి పోతుంది? మురికి పోతుందా? ఏం పోతుంది? Very good. కాబట్టి మనం పరిశుభ్రంగా ఉండాలా వద్దా? Very good. సిద్ధం. నువ్వు లేనా? నువ్వు లే బాబు, నువ్వు లే, నిలబడు. నేను అడుగుతాను, నువ్వు చేతులు కట్టుకో చేతులు. Very good. రోజు నువ్వు పళ్ళని ఏ దాంతో తోముతావు నాన్న? బ్రష్తో. బ్రష్లో ఏం వేసుకొని తోముతావు? పేస్ట్ వేసుకొని తోముతావా? Very good, very good. మనం పళ్ళు తోమకపోతే పేస్ట్ చేసుకొని బ్రష్తో ఏమైతాయి మన పళ్ళు? ఏమైతాయి నాన్న? పుచ్చిపోతాయా, బాగుంటాయా? ఏమి మనం బ్రష్తో తోమకపోతే పుచ్చిపోతాయి. ఏమైతాయి? పుచ్చిపోతాయి కదా. కాబట్టి రోజు బ్రష్ చేయాలా వద్దా? Very good. మనము రోజు మాసిపోయిన బట్టలు వేసుకొస్తే ఏమైతుంది? మురికి చేరిపోతుందా, చేరిపోదా? అప్పుడు మనకి ఏమొస్తాయి? జ్వరం వస్తుందా? దగ్గు వస్తుందా? జలుబు వస్తుందా? మురికి అవుతుందా? ఏమైతుంది పిల్లలు? జ్వరం వస్తుంది, రోగాలు వస్తాయా అపరిశుభ్రంగా ఉంటే? కాబట్టి రోజు శుభ్రంగా ఉండాలా వద్దా? Very good. Sit down. లేమా నిశాంత్, లేచి నిలబడుకో బంగారు.
సరేనా?
రోజు ఉండు బంగారు, నువ్వు గుమ్ముండు. నువ్వు రోజు స్నానం చేస్తున్నావా లేదా? చేస్తున్నావా? రోజు స్నానం చేసుకొని రాకపోతే ఏమైతుంది? ఒళ్ళు వాసన వస్తుందా రాదా? ఏ వాసన? చెమట వాసన వస్తుందా రాదా? వస్తుంది కదా. కాబట్టి రోజు నువ్వు స్నానం చేస్తున్నావా? స్నానం చేసిన తర్వాత ఈ గుడ్డలు మాసిపోయి వేసుకుంటావా, ఉతికిన గుడ్డలు వేసుకుంటావా? ఉతికిన గుడ్డలే వేసుకుంటావా? మెల్లిగా చెప్పాలన్నమాట, గట్టిగా అరవకూడదు మేడంతో, మెల్లిగా చెప్పాలి, ఓకేనా? రోజు ఉండండి. తర్వాత ఎక్కువ చాక్లెట్లు బిస్కెట్లు తింటావా నువ్వు? తింటే ఏమైతాయి? ఏమైతాయి నాన్న? కాదు, పళ్ళన్నీ పుచ్చిపోతాయి. పుచ్చిపోతలేదా? Very good, sit down. Very good. నువ్వు లేదా విజ్ఞానం రా, లే, గుడ్ బాయ్, లే లే బంగారు, లే లే లే. నువ్వు చేయి చేతులు. వారానికి ఒక రోజు ఈ గోర్లు పెరిగిపోతే ఏం చేస్తావు నువ్వు? కట్ చేసుకుంటావా? ఎవరు కట్ చేస్తారు? Very good. గోర్లు కట్ చేసుకోకపోతే ఏమైతుంది? గోర్లు ఏం చేరిపోతుంది? మన్ను. Very good. మన్ను చేరకపోతే ఈ అన్నమంతా మనము ఈ మురికంతా గోర్లు చేరిపోయిన తర్వాత మనం తింటే కడుపు లేకపోతుందా లేదా? కాబట్టి గోర్లు కట్ చేసుకుంటున్నావా? నెయిల్ కట్టర్ చూడండి, ఇదే కదా నెయిల్ కట్టరు, చూస్తున్నారా పిల్లలు? ఓకే, ఇప్పుడు సిట్ డౌన్. Very good. ఇప్పుడు మనకి మన స్కూల్లో టాయిలెట్ ఉందా లేదా? ఉందా లేదా? ఏ పక్క ఉంది? ఇట్లా పోయి డోర్ దగ్గర తిక్కుని పోతే ఉంది అన్నమాట. మీ ఇంట్లో మరుగుదొడ్డి ఉందా? బాగా కూర్చో బంగారు. రోజు నువ్వు నిద్ర లేస్తానే నువ్వు బాత్రూమ్ టు టాయిలెట్ ఎక్కడికి వెళ్తున్నావు? బయట పోతున్నావా? టాయిలెట్లో పోయి కూర్చుంటున్నావా? బయట ఎక్కడా లేదా? మీకు టాయిలెట్ ఉందా లేదా? అక్కడే పోయి కూర్చుంటున్నావా? ఎప్పుడు ప్రతిరోజు మనం నిద్ర లేస్తానే బ్రష్ చేసినాక ఒకవేళ అంతకంటే ముందు కూడా టాయిలెట్లోనే పోయి మనం టూ టాయిలెట్ కూర్చోవాలి. చెప్పులు వేసుకొని వెళ్తున్నావా లేదా? చెప్పు, గట్టిగా చెప్పాలి. చెప్పులు వేసుకోకపోతే ఏమవుతుంది నాన్న? కాళ్ళలో ఏమవుతుంది? విజ్ఞాన్ చెప్పు. టాయిలెట్కి వెళ్ళేటప్పుడు మనం చెప్పులు వేసుకొని వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి? గలీజ్ అంతా మన కాళ్ళకి టచ్ అవుతుంది, మనకు రోగాలు వస్తాయి. మనము టూ టాయిలెట్ పోయి కూర్చున్న తర్వాత హ్యాండ్ వాష్ సబ్బుతో చేసుకోవాలి, ఓకేనా? సిద్ధం. నువ్వు రుచి ఏ బంగారు. స్నానం చేసుకొని విజ్ఞాన్ మాట్లాడుకుంటు బాబు. స్నానం చేసుకొని పౌడర్ పూసుకున్న తర్వాత, ఉతికిన బట్టలు వేసుకున్న తర్వాత తలని ఏ దాంతో దూతావు నాన్న? ఏ దాంతో దూకుంటావు తల? చెప్పు, ఏ దాంతో దూకుంటావు? ఏమిది? దీంతో దూకుంటున్నావా రోజు? నువ్వే దూకుతావా, అమ్మ దూకుతుందా? నువ్వే దూకుంటావు, నువ్వే తల నువ్వే దూకుంటావు. Very good boy, very good boy. Claps కొట్టండి అబ్బాయికి, క్లాప్స్ గట్టి కొట్టండి. తర్వాత నువ్వు లేనా యోగేష్, నువ్వు లే బంగారు, వెరీ గుడ్. ఇప్పుడు నిద్ర లేచి నువ్వు టాయిలెట్ పోయి వస్తావు, స్నానం చేసుకుంటావు, అంతా చేసుకుంటావు. ఆ ఉతికిన బట్టలు వేసుకుంటావా లేదా? చేతులు కట్టుకో. ఉతికిన బట్టలు వేసుకుంటావు, మాసిపోయిన వేసుకుంటావా? అది యావి వేసుకుంటావు? యావి మాసిపోయిన వేసుకుంటావా? అయ్యో, ఎవరన్నా నాన్న మాసిపోయిన వేసుకుంటావు, ఉతికిన గుడ్డలు వేసుకుంటావు మనము? చెప్పు, ఏ గుడ్డలు వేసుకుంటావు? అది చెప్పాలి కదా. మాసిపోయిన వేసుకుంటే మనకి అంటురోగాలు వస్తాయి. రాత్రిలో పడుకునేటప్పుడు బ్రష్ చేస్తున్నావా లేదా? చేస్తున్నావా? Very good. ఎందుకు చేయాలి రాత్రిలో విజ్ఞానం బ్రష్? రాత్రిలో మనము పగలంతా తిన్న ఆహారము పళ్ళల్లో చేరిపోయి ఉంటుంది. రాత్రిలో అన్నం తిన్న తర్వాత మనము ఒకసారి బ్రష్ చేసి ఏమి మాట్లాడు మాట్లాడు బ్రష్ చేసి పడుకోవాలి. ఓకేనా? నువ్వు లేమా, లే లే హన్మిక లే. ఎక్కువగా కూర్చో బంగారు. ఎక్కువ పిల్లలు ఏం తాగాలి? పాలు తాగాలి, టీలు తాగాలి? చదగట్టు కట్టుమా. నువ్వు పాలు తాగుతావా, టీలు తాగుతావా? పాలు. Very good. టీలు తాగచ్చా పిల్లలు? టీ తాగచ్చా? ఎందుకు తాగకూడదు టీ అంటే? మనము పాలే తాగాలి చిన్నపిల్లలు. మనకు కాల్షియము చాలా అవసరం. ఏమి మనం ఎదుగుదలకి, మన ఎముకలు గట్టిపడడానికి మనకు కాల్షియం అవసరం. కాబట్టి మనం పాలే తాగాలి, అవునా కాదా? పాలు తాగుతున్నారా, టీలు తాగుతున్నారా మీరు? టీలు తాగకూడదు, కాఫీ తాగకూడదు. ఓకేనా? Very good. Sit down, sit down. Very good. Claps కొట్టండి అమ్మాయి హన్వికాకి. నువ్వు లేమా, నువ్వు లే, లే, లేచి నిలబడు, లే బంగారు, లే లే, లేచి నిలబడు, నిలబడు. చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. రోజు నువ్వేం చేస్తున్నావు నాన్న? నిద్రలేసి బ్రష్ చేస్తున్నావా? బ్రష్ చేస్తున్నావా? బ్రష్ చేయవా? ఏం చేస్తున్నావు? ఇంకే బ్రష్ కాకుండా చేత్తో రుద్దుకుంటున్నావా పండ్లు? అవునా నాన్న? ఎవరిన చేత్తో రుద్దుతున్నారా పండ్లు? బ్రష్ చేస్తున్నారా? ఏమ్మా, ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు నాన్న? బ్రష్ చేస్తున్నావా? వెరీ గుడ్ అమ్మాయి, క్లాస్ పెట్టండి. రోజు పౌడర్ పూసుకుంటున్నావా? స్నానం చేసినాక చుక్క పెట్టుకుంటున్నావా? ఉతికిన బట్టలు వేసుకొని వచ్చినావా? వేసుకొచ్చినావా? Very good. Sit down, sit down, come on, get up. ఇప్పుడు రోజు నువ్వు అంతా రెడీ అయిపోతావు. కాళ్ళకి ఏం వేసుకొని వస్తావు? చెప్పులు. ఏం వేసుకొస్తావు? గట్టిగా చెప్పు. ఏం వేసుకోరావాలి స్కూల్కి? చెప్పమ్మా. ఎందుకు వేసుకోరావాలి చెప్పులు? కాళ్ళల్లో ఏం గుచ్చుకుంటాయి దారిలో వచ్చేటప్పుడు? ముళ్ళు ఉండండి, ముళ్ళు గుచ్చుకుంటాయి, మురికిలు గుచ్చుకుంటాయి. తర్వాత దారిలో ఎవరైనా ఊంచేసింటారు, ఎంగిలి సీరియస్ ఉంటారు, అవునా కాదా? ప్యాడ్ ఉంటుంది, టూ టాయిలెట్స్ కూర్చునేసింటారు, పాస్ పోయేసింటారు. అవన్నీ మనం తొక్కుని స్కూల్ దగ్గర రావచ్చా? రాకూడదు కదా. కాబట్టి మనము మన కాళ్ళ గలీజ్ అయిపోయి మన కంటి రోగాలు రాకుండా ఉండాలంటే ప్రతిరోజు మనం చెప్పులు వేసుకొని స్కూల్కి రావాలి. చెప్పులు వేసుకొని ఎక్కడ వదలాలి? బయట ఎక్కడ వదలాలి? ఎక్కడ వదలాలి చెప్పమ్మా. వెరీ గుడ్. బయట వదలాలా వద్దా? Very good, very good, very good Srinidhi, very good girl. అసలు బాగా కూర్చోండి అమ్మ, బాగా కూర్చో. ఇప్పుడు నేను రెండే రెండు చెప్పేస్తాను బంగారు, వినాలి నిశ్శబ్దంగా. కాబట్టి మనం పరిశుభ్రత అనేది చాలా పాటించాలన్నమాట. పాటించాలా వద్దా? పాటించాలా వద్దా? దిక్కరు దిక్కో, అటు దిక్కు, పట్టుకో, ఇది దిక్కు, దిక్కను దిక్కు. మనము పరిశుభ్రంగా లేకపోతే పిల్లలు మనకు రోగాలు వస్తాయి. చూడండి, మట్టిలో ఆడుకొని సబ్బుతో చేతులు కడగకపోతే మురికంతా మనకు అన్నం తినేటప్పుడు మనకు కడుపులోకి వెళ్ళిపోతుంది. గోలు కట్ చేసుకోవాలా వద్దా? కట్ చేసుకోవాలా వద్దా? కట్ చేసుకోకపోతే గోర్లలో మురికంతా చేరకపోయి మన కడుపులోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడు చూసిన పిల్లలు కొంతమంది గోర్లు ఇటు కొరుకుతా ఉంటారనమాట. అది చెడ్డ అలవాటు. గోర్లు ఎవరు నోరు తట్టి కొరకూడదు. ఓకేనా? ఓకేనా నాన్న? మనము రోజు తల దూకోవాలి దువ్వెనతో. ఎందుకు దూకోవాలి ఇట్లా? ఎంటుకలు దూకపోతే ఎట్లుంటాయి? చల్లా చెదురుగా అయిపోయింటాయి. ఎవరు నచ్చిస్తాయో అబ్బాయి తలే దూలా చూడమ్మా, తల ఎట్లా చింపిరి బంపిరి అయిపోయిందో తలంతా అని అంటామా మనమా? మన అలవాట్లో భాగంగా రోజు శుభ్రంగా నూనె పెట్టుకొని తల దువ్వాలి. వారంలో 3 సార్లు తల స్నానం చేయాలి. వారంలో ఎన్ని రోజులు చేయాలి విజ్ఞాన్? ఎన్నిసార్లు చేయాలి? 3 సార్లు చేయాలి. తలలో దుమ్ము ధూళి నిండిపోయి ఉంటుంది. నిండిపోయి తలలో చెమట వాసన వచ్చేస్తుంది. చెమట వాసన వస్తే తల స్నానం చేయి తలలో నవ్వులు వచ్చేస్తాయి. తలలో నవ్వులు వస్తే పుండ్లు వచ్చేస్తాయి. ఇప్పుడు చూసినా పిల్లలు తల స్నానం చేయకుండా అంటే మట్టి చేరిపోయి ఎప్పుడు చూసినా కొంతమంది పిల్లలు అని గీక్కుంటూ ఉంటారు. తలలో పేర్లు పడిపోతాయి, కరపాడు వచ్చేస్తుంది. అక్కడ బార్బర్ షాప్ పోయి గుండు కొట్టించేస్తారు మీకు. కాబట్టి తలస్నానం చేయాలా వద్దా? చేయాలి కదా నాన్న? ఇవన్నీ పరిశుభ్రతంగా ఉండడం అనేది గుడ్ హ్యాబిట్, మంచి అలవాటు. ఎవరైతే ఇవన్నీ పాటించలేదో అవి పిల్లలు బ్యాడ్ హ్యాబిట్స్ అన్నమాట. ఓకేనా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ.